ప్రముఖ సినీనటుడు సుమన్ ఇటీవల అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో గల భూగర్భ శివాలయాన్ని సందర్శించి పూజలు జరిపారు. ప్రపంచంలో అతి అరుదైన శివాలయాల్లో ఒకటిగా చెప్పబడే ఈ భూగర్భ శివాలయాన్ని చూసి ఆయన తన్మయత్వంతో ఎంతో ఆనందించారు. ఆలయ అభివృద్ధికి, ఈ ప్రాంతంలో నిర్మించే యాభై పడకల ఆసుపత్రి నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పత్రికా విలేకరులతో తన మనసులోని భావాలను స్పష్టంగా, నిర్మోహమాటంగా వెల్లడించారు. ఎంతో కీలకమైన అంశాలపై ఆయన అభిప్రాయాలను నిర్మోహమాటంగా సుమన్ వెల్లడించారు. ఆయన అభిప్రాయాలు ఆయన మాటల్లోనే విందాం.
తల్లి ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించడం. ఈ ప్రపంచంలో మనం ఉన్నామంటే మన తల్లిదండ్రుల వల్లనే ఉన్నాం. సో వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళని మనం గౌరవించాలి, ప్రేమించాలి. మనం ఎవరెవరు కాలు పట్టుకుంటున్నాం, తల్లిదండ్రుల కాలు డైలీ ముట్టుకుంటే ఆశీర్వాదం వస్తుంది.
పుణ్యం.
గుడికి వెళ్ళి అక్కడ మనం ఆ తల కింద పెడితే రాదు. ముందు తల్లిదండ్రులు కాళ్ళు పట్టుకుంటే, అంటే ఆశీర్వాదం తీసుకుంటే ఆటోమేటిక్గా దేవుడు అక్కడ ఇస్తాడు మనకి.
అవును సార్. అవును సార్.
ఇది ముందు తెలుసుకోవాలి. తల్లిదండ్రుల్ని అవమానించడం, తల్లిదండ్రులను తిట్టడం, వాళ్ళు ఎంతో కష్టపడి పెంచారు. అవన్నీ మా ఈరోజు మర్చిపోయి మనం చేయడం చాలా తప్పు. అది అది తర్వాత తల్లిదండ్రులు ఉన్నప్పుడు తెలియదు, పోయిన తర్వాత తెలుస్తుంది.
అవును.
తర్వాత ఇంకేంటి లైఫ్లో వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో తల్లిదండ్రులు అవుతారు కదా, అప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళకి అలా ట్రీట్మెంట్ చేసినప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. దానివల్లనే ఈ అంత కర్మ, పాపం, శాపాలు ఇవన్నీ. అంటే మా హిందూ సనాతన ధర్మం గురించి నేను కొంచెం చెప్తున్నాను. ఏంటంటే ఇవన్నీ మనం వాటిని మనకి నమ్మకం ఉంది. వెస్టర్న్ కంట్రీస్లో అవన్నీ లేవు, మనకేంటంటే ఉన్నాయి.
హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి.
పెద్దవాళ్ళని గౌరవించడం, గురువుల్ని గౌరవించడం, పాఠాలు నేర్పించిన గురువులు, విద్య నేర్పించిన గురువులు, వీళ్ళు ముగ్గురు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురే జీవితంలో మనం ఎదు మనం ఎదుగుతున్నామంటే సంతోషం అంటే మనస్ఫూర్తిగా సంతోషపడేది వీళ్ళు ముగ్గురే. మిగిలిన తొంభై ఏడు మంది ఏంటంటే ఇదేంటి వీడు ఇంత స్పీడ్గా ఎదుగుతున్నాడు, ఇదేంటి మనల్ని ఓవర్టేక్ చేసి వెళ్తున్నాడు అని ఫీలింగ్ ఉంటుంది, కొంచెమైనా ఉంటుంది.
తల్లిదండ్రులు, గురువు, అసూయ ఉంటుంది.
కానీ మనస్ఫూర్తిగా అంటే ఇంకా పైకి రావాలి, ఇంకా బాగా ఎదగాలి అని చెప్పి ఆ గురువు కూడా ఎలాంటి ఉన్నారంటే రిటైర్ అయిపోయి ఇప్పుడు స్కూల్లో గురువు ఉన్నాడండి, మేము కాలేజీకి వచ్చేటప్పుడు వాళ్ళు రిటైర్ అయిపోతారు.
అవును సార్.
రిటైర్ అయినప్పుడు కూడా మేమంతా ఒక జీవితంలో ఇలా వస్తున్నాం అంటే మనసులో చాలా ఆనందపడి, చూడు నేను నేర్పించిన కుర్రాడు ఈరోజు ఏ స్థాయికి ఎదిగి అని చెప్పి ఆ విధంగా ఆశీర్వదిస్తాడు.
సంతృప్తి ఉంటుంది.
అలాంటి వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ లైఫ్లో మనం తల్లిదండ్రులు, గురువులు మటుకు మర్చిపోకూడదు.
అవును సార్.
ఏ కార్యం వెళ్ళినా ముందు నేనైతే మా తల్లిదండ్రుల మనసులో అనుకొని, మా గురువుల్ని మనసులో అనుకొని తర్వాత నేను దేవుడి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పేసి వెళ్తున్నాను. ఈరోజు నాకు సినిమా ఇండస్ట్రీలో నాకు ఎవ్వరూ సపోర్ట్ లేదు. నాకు అంటే రిలేషన్స్ లేదు, ఏమీ లేదు. కానీ ఈరోజు ఇంత సాధన సాధించానంటే అది అంతే.
స స సశక్తి భగవంతుడు.
దీని ఆ విధంగా చాలామంది ఏంటంటే ఏమనుకుంటున్నారంటే మనకి సపోర్ట్ లేకుండా మనం చేయలేము, మనకి బ్యాకింగ్ లేకుండా చేయలేము. ఈ బ్యాకింగ్ అనేది టెంపరీ, గోడ అనేది అది టెంపరీ, ఆ గోడ తర్వాత పడిపోతాయి. సో మనకంటే ఏంటంటే మనం మనం ఇది మనం తయారు చేసుకోవాలంటే ఇలాంటి కొన్ని విషయాలు తెలుసుకుంటే కొన్ని శక్తి, కొన్ని ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు చాలా పవర్ఫుల్.
అవును సార్. అవునండి.
మన గురువు ఆశీర్వాదాలు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, భగవంతుడి ఆశీర్వాదాలు చాలా పవర్ఫుల్. మనకు తెలియకుండానే అది మన కొన్ని ఆపదల నుంచి అది కాపాడతాయి. మనకు తెలియదు, మనకు తెలియకుండానే కాపాడతాయి.
అవును.
తర్వాత మంచి చెడు రెండు ఉన్నాయి కాబట్టి కొన్ని బ్యాడ్ లక్ జరుగుతున్నప్పుడు అది ఎంత గుణపాఠం, అది నేర్చుకోవడం. ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకూడదు, మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకూడదు. అదే మాదిరిగా జీవితంలో ఎప్పుడు చెప్తాను, అవతల వాడిని ఎప్పుడు అండర్ ఎస్టిమేట్ చేయవద్దు, ఓవర్ ఎస్టిమేట్ చేయవద్దు, న్యూట్రల్లో చూడు.
అవును సార్. అవును సార్.
నేనే గొప్ప అని చెప్పి అనుకుంటే నీకు ఓటమి. నిన్ను అండర్ ఎస్టిమేట్ చేయవద్దు, నీ దగ్గర కూడా ఉంది విషయం, బట్ ఓవర్ ఎస్టిమేట్ అయిపోయి నువ్వు క్రాస్ చేయకూడదు, బ్యాలెన్సింగ్గా నువ్వు వెళ్ళాలి లైఫ్లో.
అవును సార్.
సో ఇలాంటివన్నీ మాకు ఆ దేవుడి దయ వల్ల ఈ లైఫ్లో తెలిసింది కాబట్టి మేము చెప్తాం. ఇష్టం ఉంటే వింటారు, కష్టం ఉంటే మానేస్తారు. మనం మనం ఏం చేస్తాం, మన మన దీంట్లో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ వస్తుంది చూసారా, అట్లా మేము కూడా షేర్, సబ్స్క్రైబ్, లైక్ వద్దంటే మానేయండి. మాకు మాకేముంది, మాకు ఉన్నది అందరూ బాగుండాలని మా కోరిక.
ఆశ.
మన ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంతో పాటు భారతీయ సాంప్రదాయం ఇది బయట ఊర్లో లేవు.
అవునండి.
సో ఆ విధంగా అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలని రావడం.
ఓకే సార్.
అందరూ నేను ఈరోజు ఈ స్థాయికి నేను ఎదిగానంటే అభిమానుల వల్లనే.
అవును సార్.
సో ఆ అభిమానులు నేను ఎప్పుడు మర్చిపోను. దీంట్లో హిందూ ఉన్నారు, ముస్లిం ఉన్నారు, క్రిస్టియన్స్ అందరూ ఉన్నారు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, అందరూ బాగుండాలి. నేను హిందువే, నేను గుడికి వెళ్తున్నాను, మసీదుకి వెళ్తాను, చర్చికి వెళ్తాను, నార్త్ ఇండియాకి వెళ్తే పార్సీ, బుద్ధిస్ట్ అన్ని అన్నీ వెళ్తాను అన్నీ.
అన్ని మతాలను గౌరవిస్తారు.
ఎందుకంటే అర్థ అక్కడ పాజిటివ్ పవర్ ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు మీకు ఏంటంటే ఉదా ఆ ప్లేస్లో అక్కడ అంటే వాళ్ళ దీని ప్రకారం ఎవరైతే పంతులు వాళ్ళు ఉన్నారో వాళ్ళు కడిగేసి మంత్రాలు చెప్పి దీపం పెట్టి ఏదో పెట్టి చూస్తారు చూసారా, అక్కడ ఒక పాజిటివ్ పవర్ ఉంటుంది.
అవును సార్.
సో ఆ పాజిటివ్ పవర్కి మనం తీసుకోవడం తప్పేం లేదు. మన మనస్సు బాగుండాలి, మన మనసు అక్కడ వచ్చి క్రుక్కుడుగా ఉండకూడదు.
అవును. అవును. నెక్స్ట్ అన్నాను.
మన మంచి మనసుతో వెళ్ళి మనం మనల్ని ఆశీర్వదించండి చెప్పి చెప్తే ఖచ్చితంగా ఆ పవర్ వస్తుంది.
అవునండి.
ఎందుకు రాదు, వస్తాయి.
అవును సార్.
సో అది నా నమ్మకం. అందరూ బాగుండాలని మా కోరిక అంతే. ఇంకా మనకేంటంటే ఇప్పుడు ఇంకా ఏంటంటే చూస్తుంటే మీరు పేపర్లు వాటిలో చూస్తుంటే ఎక్కడో అంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు కట్టేటప్పుడు అంతా తవ్వేటప్పుడు అంతా కొన్ని విగ్రహాలు ఎన్నో సంవత్సరాల ముందు విగ్రహాలు దొరుకుతున్నాయి, బయటపడుతున్నాయి.
బయటపడుతుంది.
ఇప్పుడు చరిత్ర అనేది ఎంత దూరం పోతుంది, ఇంకా చరిత్రలో ఇంక ఏమేమి ఉన్నాయి. మనం అనుకుంటున్నాం చరిత్ర ఇంతే, ఇది ఇది అని, కానీ అసలు ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్కటి వస్తున్నాయి.
అవును సార్. అవును సార్.
సో చరిత్రని అయిపోయిందని కాకుండా ఇంకా కొనసాగుతుందని చెప్పి మనం చెప్పాలి.
అవును సార్.
సో ఇలాంటి విషయాలు వస్తే మనకి ఏం లేదు, మనం రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, దేశం బాగుండాలి, ఇదే అంతే, లోక శాంతి ఉండాలి. ఎక్కడ చూసినా భారతదేశం పక్కన చూస్తే మీకు యుద్ధాలు జరుగుతున్నాయండి. మొత్తం మనమే చాలా సేఫ్గా ఉన్నాం, మన వాళ్ళకి తెలీదు.
అదే అదృష్టవంతులు సార్.
మొత్తం మీకు ఉక్రెయిన్, ఇజ్రాయెల్, అక్కడ ఇక్కడ చూస్తే రో ఒక రోజుకి ఇరవై ముప్పై వేలు చనిపోతున్నారు ఒక రోజుకి, నెలకు కాదు రోజుకి.
మాట్లాడకమ్మా.
అట్లా చూసుకుంటే మనం ఎంతో సేఫ్గా ఉన్నాం.
అదృష్టవంతులు.
అంటే దీనికి కారణం ఏంటంటే ఇక్కడ శక్తి, ఈ భూమి మీద ఉన్న శక్తి, మన కంటికి కనపడిన ఒక శక్తి కాపాడుతుంది. అది ప్రజలకు చాలామందికి తెలియదు, వాళ్ళు ఏదో నిర్లక్ష్యంగా ఉన్నారు. సో దీన్ని మనం ఏంటంటే మనం కాపాడాలి. దీన్ని మనం ఏంటంటే ఇప్పుడు ఒక హిందూగా నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు మనం ఏంటంటే మనకి ఎప్పుడైతే భగవంతుడికి ఇలాంటివన్నీ మనకి చూపిస్తున్నారో వాటిని మనం జాగ్రత్తగా చూసుకొని ఆ పూజలు కానీ దాన్ని శ్రమగా చేసుకోవడం ఏం చేసుకుంటే అందరూ బాగుంటారు. అన్నీ ఉండాలి, అది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. దాన్ని తీసుకొచ్చేసి వేరే చోట్ల వచ్చి దాన్ని మనం ఒకరు కించపరచడం అవి చేయడం మటుకు ఉండకూడదు. క్యాస్ట్ గొప్పది, ఎందుకంటే మనం ఏ క్యాస్ట్తో మనం పుట్టామో మన తల్లిదండ్రులు అది మనం గౌరవించినట్టే. అదే మాదిరి ఇంకొకరి గురించి మనం కించప కించపరచడం చాలా తప్పది.
అవును సార్.
క్యాస్ట్ అనేది చాలా గొప్పది, నేను చాలా గొప్పగా ఫీల్ అవుతాను. కానీ అది నేను ఇంట్లోనే పెడతాను, అది మళ్ళీ నేను బయట తీసుకురాను.
అవును సార్. అవును సార్.
అలాగే వచ్చేసి కులం, మన హిందువా క్రిస్టియనా గ్రేటే, బట్ అక్కడే ఉండాలి. మరి ఎందుకంటే ఇవన్నీ నాకు ఫుడ్ పెట్టదు.
అవును సార్. అవునండి.
ఇప్పుడు క్యాస్ట్ కానీ నేను హిందూ అని చెప్పుకుంటే నాకు అది భోజనాలు పెట్టదు కదా.
అవును సార్.
మరి ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ ఉన్నాడు,
చీర కూడా కూడా ఫోటో తీస్తారు సార్.
అవును సార్.
లైవ్ నేను కొడతానంటే ఏమైనా సరే తీస్తానన్నారు.
మరి ఆడు పెడుతున్నాడుగా ఫుడ్, నాకు సినిమా ఇస్తున్నాడుగా.
ఇంక కూర్చొని తీస్తున్నాను మానేశాను.
సో అట్లా మనం ఏంటంటే కలిసి ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
కానీ ఇంకెంత లాస్ట్లో నేను
మీ మీ మతాన్ని కులాన్ని మీరు గౌరవించండి.
అవును సార్.
ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తాను, తల్లిదండ్రులు అంటే తల్లి తండ్రియే దేవుడు.
Okay sir.
చాలామంది తల్లి గురించే చెప్తారు.
ఆడ మళ్ళీ ఆడ పంపించేదాకా నేను
ఏమంటానంటే
అది మొదటి గురువు ఆవిడే
మెంటకొన్నాను కాదు కదా.
ఫిఫ్టీ పర్సెంట్ తల్లి, ఫిఫ్టీ పర్సెంట్ తండ్రి. తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు చూసుకుంది ఎవరు?
అవును సార్.
తండ్రే కదా.
అవును సార్.
ఇప్పుడు గర్భిణిగా ఉన్నప్పుడు తల్లి అన్నీ చే చేయలేదు కదా.
అవును సార్.
తండ్రి బయటికి వెళ్ళి తిరిగి కష్టపడి ఎండలు తిరిగి కష్టపడి తీసుకొచ్చి తన భార్యను బాగా చూసుకున్నాడు, కడుపులో ఉంది కదా అని చెప్పి చూసుకున్నాడు.
అవును. అవును సార్.
కాబట్టి ఇదే దారి చూపించిన తండ్రి అంటారు.
ప్రత్యక్ష ఆమె ప్రత్యక్ష దైవం.
సో దారి చూపించిన తండ్రిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు.
మర్చిపోవద్దు.
అలాగే కష్టపడి పెంచిన తల్లి, ఎందుకంటే తల్లి భోజనాలు మంచి భోజనం ఉంటే తక్కువ ఉన్నా కూడా ఉన్నవాటిలో మంచి భోజనం తీసి బిడ్డకు పెడుతుంది, అది మిగిలింది తింటుంది.
తను తినకుండా పెడుతుంది. అవును సార్.
సో అవన్నీ అది మర్చిపోకూడదు మనం. అది సిన్సియర్గా చేసేది ఎవరంటే తల్లి. అలాగే మనకి ఒక రక్షణ ఇచ్చేది తండ్రి. విద్య గురువు. ఆ విద్య నేర్పించిన గురు.
అవును సార్.
ఈరోజు మన విద్య అనేది చాలా ముఖ్యం, ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యం.
అవును సార్.
కాబట్టి మనకు అది ఉంటేనే ఈరోజు బయట మే నేను కోటీశ్వరును లేకపోతే నేను ఆ కులం ఈ మతం అంటే అవన్నీ జరగదు. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఆ ఎడ్యుకేషన్ నేర్పించేది గురువు.
అవును సార్.
సో ప్రతి ఒక్కరు నేను చెప్తానంటే కాలం మారింది, మీరు ఇదివరకులా కాదు. చదువు అనేది చాలా ముఖ్యం, చదవాలి. ఈరోజు అన్నీ బాగానే స్కూల్స్ అన్నీ చాలా బాగున్నాయి. చదువు అనేది చదువు ఉంటేనే మనం ఎక్కడైనా వెళ్ళాలి, పని చేయాలన్నా చేయాలన్నా, లేదా విదేశాలకు వెళ్ళిపోయి ఏదైనా ఎదగాలన్నా కూడా ఇది.
అవును. సెటిల్ అవ్వాలి సార్.
ఎందుకంటే ఎవరైనా సరే ఏ నేను జీవితాంతం నేను ఇలాగే ఉండిపోతాను అనుకోవడం కూడా తప్పు.
ఒకసారి అవును సార్.
సో అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఒకటండి, అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. కష్టాలు జీవితంలో అందరికీ వస్తాయి, అది తప్పదు, పెద్ద చిన్న అంటే ఏమీ లేదు.
అవును సార్.
కానీ ఆ కష్టాల సమయంలో ఏంటంటే మనం దేవుడు ఆశీర్వాదంతో దాన్ని తట్టుకొని మనం ఏదో ఉక్కిరి బిక్కిరి అయిపోయి, చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎలా అయిపోయిందంటే వాళ్ళకి ఏదైనా వస్తే వెంటనే తాగుడు, డ్రగ్స్ దీనికి అలవాటు అయిపోతున్నారు. అది పరిష్కారం కాదు కదా. ఫ్యామిలీ ఉన్నప్పుడు ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లల భవిష్యత్తుని చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి. కష్టం దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే దాంట్లో చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. ఊరికే ఎందుకు అంటే దేవుడిని తిడుతుంటారు, ఏంటి ఇలా మళ్ళీ ఇట్లా చేస్తారు. అది ఆ టైంలో మీకు ఏంటంటే చాలా విషయాలు నేర్చుకుంటాం జీవితంలో.
అవును సార్.
నాకు కూడా ఏంటంటే చాలా కష్టాలు వచ్చింది. అంటే ఆ కష్టాల టైంలోనే చాలా విషయాలు, ప్రపంచం ఏంటి, మనుషులు ఏంటి, జీవితం ఏంటి, ఇవన్నీ నాకు పక్కనే దేవుడు సపోర్టు, ఆ దేవుడు ఉంది.
అవగాహన ఉందా?
అంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే దేవుడు నమ్మకం కొందరికి ఉంటుంది, కొందరికి లేదు. ఒక శక్తి ఉంది, దానికి వేరే వేరే పేరు ఉంది, శక్తి ఉంది.
అవును సార్. అవును.
అది మన నమ్మకాన్ని బట్టి మనం ఆ దేవుడిని మనం పూజిస్తూ మనం దాన్ని నమ్ముకొని, ఒక ఇంగ్లీష్లో ఫెయిత్ అంటారు కదా, సో ఆ ఫెయిత్ ఉండాలి, లైఫ్లో ఫెయిత్ ఉండాలి.
అవును సార్. నమ్మ
అంతేగాని ఇలాంటి అలవాట్లకి వెళ్ళిపోయి ఏదో చేస్తే ఆ కష్టం దూరం అవుతుంది, అవ్వదుగా. కష్టం అక్కడే ఉంటుంది.
అవును సార్.
సమయం అంటే జీవితంలో జాతకంలో ఇవన్నీ తిరిగేటప్పుడు, ఈ ప్లానెట్ గ్రహాలు తిరిగేటప్పుడు ఏదో ఒకటి ఆ టైంలో తట్టుకొని మనం నిలబడాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఫ్యామిలీ ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి.
నిలబడాలి.
రోగం రావచ్చు, కోర్టు, ఏ చాలా ఉన్నాయి. సో మనం ఏంటంటే ఇలాంటి దీంట్లో ఒక నమ్మకం రావాలి జనాలకి. ఇక్కడ వచ్చి దేవుడిని ప్రార్థన చేసుకొని అందరికీ కష్టం దూరం అయిపోవాలి, తట్టుకోవాలి ముందు. ఆ తట్టుకునే శక్తి భగవంతుడు ఇవ్వాలి. మానసికంగా చాలామంది ఏంటంటే కష్టాలతో బాధపడతారు. ఆ మానసిక సమయంలోనే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం లేకపోతే ఇలాంటి అలవాట్లు చేసుకుంటారు. అలా కాకుండా ఆ సమయాన్ని తట్టుకునే శక్తి ఇచ్చి, ధైర్యం ఇచ్చి, భగవంతుడు ఏం చేస్తాడంటే ఏదో ఒక మనుషుల రూపంలో వచ్చి సాయం చేస్తాడు.
అవును సార్.
అదని కొంచెం అర్థం అర్థం చేసుకోవాలి. అది దానికి అవసరమైతే మనం చంపడానికి వస్తే మేము వాళ్ళని చంపేస్తాం అంటే అది ఉంది.
ఆత్మరక్షణ.
కానీ అది మేము యూజ్ చేయం. అది యూజ్ చేయకుండా ఉండడానికి కూడా మాకు చాలా నేర్పించారు.
అవును సార్.
అవసరం వస్తే యూజ్ చేయాలి, అవసరం ఉంటే అది యూజ్ చేయకుండా దాన్ని తప్పి దాని నుంచి దీన్ని తప్పించుకోవడానికి కూడా మాకు అది నేర్పించారు.
అవునండి.
సో మా బుద్ధ ఆ బుద్ధిజం నా ఇది బుద్ధిజం ట్రైనింగ్ అంతా మాకుంది, చిన్నప్పటి నుంచి నాకు ఉంది అది.
అవును సార్.
సో మేము అట్లా పెరిగిన మనిషి. సో నాకు
ఈ మార్షల్ ఆర్ట్స్‌లో సినీ ఫీల్డ్ ముందే వచ్చారు సార్ మీరు?
నాకు సినిమా కోసం నేను నేర్చుకోలేదండి.
అవునండి.
నేను సొంతంగా అంటే ఇంట్లో నాకు లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను స్టార్ట్ ఇది మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంది ఫిఫ్టీ ఇయర్స్ ఇది.
కాదు, సినీ ఫీల్డ్ రాకముందే నేర్చుకున్నారు సార్. అదే ఆహా!
పదహారు పదకొండు సంవత్సరాల క్రితం.
అది సినిమా, అది సినిమాకి పనికి వచ్చింది.
అవును సార్.
చిన్నప్పుడు ఇప్పుడు మామూలుగా ఎట్లా పిల్లలు క్రికెట్ ఇవన్నీ నేర్చుకుంటారో అట్లా నేను నేర్చుకున్నాను.
అవును సార్.
సినిమా ఫీల్డ్కి వచ్చేటప్పటికి అప్పటికే బ్లాక్ బెల్ట్ నేను. అది సినిమాకి బాగా యూజ్ అయింది.
అవునండి.
అది సినిమా యూజ్ అవడం కాదు, మన నిజ జీవితంలో చాలా అంటే లైఫ్లో కొన్ని విషయాలకి అది నన్ను కాపాడింది.
అవును సార్.
కోపం, ఈ ప్రతీకారం తీసుకోవడం అవన్నీ కాకుండా ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలని మా మాస్టర్స్ వాళ్ళకి నిజంగా నేను పాదాభివందనాలు చేస్తాను. లైఫ్ అంటే ఏమిటి, లైఫ్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా తట్టుకోవాలి మనం, అవన్నీ నాకు దాంట్లోనే వచ్చాయి.
అవును సార్. అవును సార్.
కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా, మా కరాటే స్కూల్స్ అంతా వెళ్ళినా మెయిన్గా నేను ఇలాంటి మెసేజ్లు ఇస్తుంటాను.
అవును.
మొత్తం అన్ని భాషలు కలిపితే దగ్గర దగ్గర ఒక ఏడు వందల యాభై దాటేసాను. దాంట్లో వంద సినిమాలు తెలుగులో హీరోగా, యాభై సినిమాలు తమిళ్లో, ఓ పాతిక సినిమాలు కన్నడ భాషలో చేశాను. మిగతా అన్ని క్యారెక్టర్ రోల్స్ అంటే father character, brother character plus దేవుడి పాత్రలు, అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామి, రామదాసు రాముడు, తర్వాత సత్యనారాయణ స్వామి, ఇలాంటివన్నీ కలిపితే మొత్తం కలిపితే ఒక ఏడు వందల యాభై దాటేసాను. ఇది ఫార్టీ సిక్స్త్ ఇయర్ నా యాభై ఆరో సంవత్సరం.
మీకు మంచి గుర్తింపుని తీసుకొచ్చిన సినిమా ఏది సార్?
అంటే ఇప్పుడు యాక్షన్ సినిమాలు తీసుకుంటే చాలా ఉన్నాయండి.
అవునండి.
అలాగే ఫ్యామిలీ పేజ్ చాలా. నాకు బాగా కష్టపడింది, ఇష్టపడింది అన్నమయ్య సినిమా, వెంకటేశ్వర స్వామి పాత్ర. ఎందుకంటే నాకు ఆ పాత్ర రావడం నిజంగా భగవంతుడు అదృష్టం.
అదృష్టం.
ఎందుకంటే రామారావు గారుతో పాటు అది ఆ దేవుడి పాత్రలు వేసే ఆర్టిస్టు అక్కడితో చాలామంది అయిపోయింది.
ఆగిపోయారు.
ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి నాకు అది రావడం ముందు నేను కొంచెం సంకోచించాను, భయపడ్డాను, ఎందుకు మనం చేయాలని. కానీ నాకు కొన్ని నైట్లో కొన్ని కలలు రావడం, దేవుడిది అది కొంచెం రావడంతో అది ఒప్పుకున్నాను. అది చాలా నిష్టగా ఎనిమిది నెలలు చాలా నిష్టగా నేల మీద పడుకొని కాలుకి చెప్పులు వేయకుండా ప్యూర్ వెజిటేరియన్గా ఉండి చేశాను. రోజుకి ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మేకప్ అన్నపూర్ణ స్టూడియోలో. చాలా ఎనిమిది నెలలు చాలా కష్టపడ్డాను. కష్టపడ్డానంటే కష్టం చెప్పను, అది ఒక డిసిప్లిన్గా చేశాను, ఇష్టపడి చేశాను.
ఇష్టపడి చేశారు.
అదే కష్టం చెప్పను, ఇష్టపడి కొన్ని రూల్స్ ప్రకారం, అంటే నార్మల్ లైఫ్ లాగా కాకుండా మిగిలిన వాళ్ళలాగా ఎంజాయ్ చేయకుండా సెపరేట్గా ఒక రూమ్లో ఫ్యామిలీకి దూరంగా అన్నీ అలా చేశాను.
అవును సార్. అవును సార్.
అంటే నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయలే. కాకపోతే నాకు పెద్ద మంత్రాలు ఇవన్నీ ఏం తెలియదు. కానీ వ్యక్తిగతంగా నేను ఆ స్వామి వేషం వచ్చింది, మనం ఏదో చేయాలని చెప్పి రామారావు గారు ఏమేమి చేశారు అది మాకు తెలియదు. వాటిలో మేబీ ఒక టెన్ పర్సెంట్ చేశాను. నాకు ఎటువంటి ఇబ్బంది రాలా.
న్యాయం చేశారు.
చలికాలంలో, అందులో హైదరాబాద్ చలికాలం అంటే చాలా చలిగా ఉంటుంది. ఆ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంతా విపరీతంగా ఉంది చలి. ఇప్పుడు లేదు, అప్పుడు భయంకరంగా ఉండేది. ఆ టైంలో కూడా చల్లనీళ్ళు పోసుకొని తల డైలీ తలస్నానం చేసుకొని దేవుడు రూమ్కి వచ్చి నమస్కారం పెట్టి వెళ్ళాను. చక్కగా నాకు షూటింగ్ జరిగింది. చాలా మంచి పేరు. ఎంత మంచి పేరు అంటే President of India Shankar Dayal Sharma గారు అప్పుడు ఆ సినిమా చూడాలని చెప్పి ప్రింట్ని పంపిస్తే, వెంకటేశ్వర స్వామికి ఎవరు యాక్ట్ చేస్తారో ఆయన రమ్మని చెప్పని చెప్పి ఇలా మేము పక్క పక్కనే కూర్చొని రాష్ట్రపతి భవన్లో దొ దొరసామరాజు గారు ప్రొడ్యూసర్తో సినిమా చూసాం.